రాజా, రండి రండి, లోపలికి రండి. దా.
ఇంతవరకు వచ్చాక లోపల రాకుండా ఎలా ఉంటాం?
ఆ?
లోపలికి వెళ్దాం పదండి.
రండి, లోపలికి వెళ్దాం. కూర్చోండి.
ఎక్కడా?
మీ ఇష్టం, ఎక్కడైనా సరే.
ఓ చాపట్టండి, కింద కూర్చుంటాను.
భలే వరే, ఇక్కడ కూర్చోండి.
అలా చెప్పచ్చు కదండి.
చూడండి, ఈ ఇంట్లో ప్రస్తుతం నేను పని మనిషి తప్ప ఎవరూ లేరు. మా నాన్న కాశీ రామేశ్వరం చూసొస్తానని వెళ్లారు. ఇంట్లో ఒక్కదానే ఉంటే బోర్ కొట్టింది, అందుకే మీకు ఫోన్ చేశాను. అరే లేచిపోయారేమిటి?
ఇంటికి రమ్మంటే అభిమానంతో పిలిచారనుకున్నాను, మీకు బోర్ కొట్టి పిలిచారన్నమాట. చాలా సంతోషం.
I'm sorry అండి, నాకు అందంగా మాట్లాడడం రాదు. కూర్చోండి.
నా కాళ్ళ మీద నేను నిలబడాలని నా కోరిక.
తాగడానికి ఏమైనా?
తాగడమా? పట్టపగలు మీ ఇంట్లో బాగుండదు.
I mean coffee, tea, Horlicks, Bournvita, anything.
No thanks.
మరి రాజాకి?
వాడి తరపున కూడా నో thanks.
ముందు మీరు కూర్చోండి.
Thank you.